ఆంధ్రప్రదేశ్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో CM Chandrababu పర్యటించారు. ముఖ్యంగా కాకినాడ జిల్లాలోని కిర్లంపూడి మండలంలో గ్రామస్తులతో మాట్లాడిన CM Chandrababu ఏలేరు వరద ముంపు సమస్యలను సైతం అక్కడి ప్రజలను అడిగి మరీ తెలుసుకున్నారు. అంతేకాకుండా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అక్కడ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. వరద బాధితులను ఎంతవరకు ఆదుకోగలమో అంతవరకు ఖచ్చితంగా ఆదుకుంటామంటూ chandrababu హామీ ఇచ్చారు. 47,000 క్యూసెక్కుల నీరు ఏలేరుకు రావటంతో ఇలా వరద ప్రభావం అయిందని తెలియజేస్తున్నారు. ఇలా జరగటానికి ముఖ్య కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యమేనని, డబ్బులు ఖర్చు పెట్టకుండా ఏలేరు కాలువ ఆధునీకరణ బాధ్యత చేయలేదని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చేసే బాధ్యతలు తీసుకుంటుందంటూ తెలిపారు. 65,000 హెక్టార్లలో పంట నష్టం జరిగిందని కూడా CM Chandrababu వెల్లడించారు. దీంతో ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి కూడా 10,000 ఆర్థిక సహాయంతో పాటు బట్టలిస్తామంటూ తెలిపారు. వీటితో పాటు పంట నష్టం జరిగిన ప్రాంతాల్లో హెక్టారుకు 25,000 రూపాయలు ఇవ్వబోతున్నట్లు తెలియజేశారు. ఈ నెల 17వ తేదీన బాధితులకు పరిహారం అందిస్తామంటూ తెలియజేశారు CM Chandrababu. నష్టపోయిన వారందరికీ కూడా ప్రభుత్వం కొత్తిల్లు కట్టిస్తుందని, ఎవరూ కూడా అధైర్యపడొద్దు అంటూ తెలియజేశారు.